నంద్యాల పట్టణంలో రేషన్ సరఫరా చేస్తున్న కందిబేలు చక్కెర బియ్యం కొన్ని వార్డులలో సరఫరా కొంత మాత్రమే వేయడంతో ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా పౌర శాఖ జిల్లా అధికారి వెంకటరమణ మాట్లాడుతూ కందిపప్పు ఎక్కువ ధర ఉండటంతో సరఫరా చేయలేకపోతున్నామని, ఈ మేరకు ఏజెన్సీతో మాట్లాడడం జరిగిందని, వచ్చే నెల నుంచి బియ్యము, కందిపప్పు, చక్కెర అందరికీ అందే విధంగా సరఫరా చేస్తామని, ప్రజలు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఏ ఒక్కరు ఇబ్బంది పడకుండా మీ ఇంటి వద్దకే సరఫరా చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని పట్టణ ప్రజలందరూ ఉపయోగించుకోవాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లాలో ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా 1204 షాప్ల నుండి ఇంటింటికి రేషన్ బియ్యము సరఫరా చేసినాం. ప్రతి నెల కూడా రైస్, కందిపప్పు, చక్కెర, కమాడిటీస్ అందరికీ పంచడం జరుగుతుంది. గత 3-4 నెలల కిందట కందిపప్పు మార్కెట్లో ఎక్కువ ధర ఉన్నందువల్ల అది మనకు కొంచెం సాధ్యాసాధ్యాలు పడలేదు. ఇప్పుడు ప్రభుత్వం టెండర్లను పిలిచి కందిపప్పును కొనుగోలు చేస్తున్నారు. కాబట్టి ఈ నెల నుంచి కందిపప్పు, షుగరు, బియ్యము అందరి కార్డుదారులకు కూడా సరఫరా చేయబడుతుంది. అందరికీ తగినంత స్టాక్ కూడా నిల్వలు చేరుకుంటున్నాయి. ఈ మూమెంట్ స్టాక్ పాయింట్ నుంచి ఎపి షాపులకు రేపు 17వ తేదీ నుంచి మొదలవుతుంది. మొదలై ఈ నెల 30 తేదీ లోపల అన్ని షాపులలో కందిపప్పు, చక్కెర, బియ్యం అందరి కార్డుదారులకు సరిపడు స్టాక్ను నిల్వ చేస్తాం. అట్లాగే డిసెంబర్ 1 నుంచి పంపిణీ చేసి అందరి కార్డులకు కూడా అన్ని నిత్యావసర సరుకులు మూడు కూడా ఇస్తాం. వీటిలో <clears throat> బియ్యం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తాం. కందిపప్పు 67 రూపాయలు, చక్కెర హాఫ్ కిలో 13.5కు ఇవ్వడం జరుగుతుంది. దీనిలో అందరూ కూడా కార్డుదారులు, జిల్లాలోని కార్డుదారులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. తర్వాత ఎక్కువ మంది <clears throat> కార్డుదారులు ఈ బియ్యము వాడుకోకుండా బయట బొరుగులకు, వాళ్ళకు, మిగతా ఏ వాటికి అమ్ముకుంటున్నారని దృష్టికి వస్తుంది. ఇది ప్రభుత్వం ఒక కిలో 42 రూపాయలు పెట్టి ఫోర్టిఫైడ్ రైస్ మీకు సప్లై చేస్తున్నారు. ఫోర్టిఫైడ్ అంటే బలవర్ధకమైన బియ్యం ఇది. ఇది తినడం వల్ల మనకు రక్తహీనత పెరుగుతుంది. కాబట్టి ఆరోగ్యరీత్యా అందరికీ సరఫరా చేస్తుంది. అలాగే ఐసిడిఎస్ కూడా, లాక్టేటివ్ ఉమెన్, ఈ ప్రెగ్నెన్సీ కూడా ఈ బియ్యాన్ని సరఫరా చేస్తుంది. కాబట్టి ఎవరు కూడా ఈ బియ్యాన్ని మార్కెట్లో ఎవరికి కూడా అమ్ముకోకుండా ప్రభుత్వం ఇంత కష్టపడి ప్రజల కోసం చేస్తుంది. 42 రూపాయలు ఖర్చు పెట్టి కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది రాష్ట్రం అంతటా. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అందరూ కూడా ఈ బియ్యాన్ని తమకే వినియోగించుకోవాల్సిందిగా మరొక్కసారి అందరినీ కోరుతున్నాం. ఈ డిసెంబర్ జనవరి నుంచి సరఫరా చేయ విషయంలో ఎవరికైనా సరుకులు అందని పక్షంలో వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్ 1967కు ఫిర్యాదు చేయవలసిందిగా కోరుతున్నాను. మీరు ఫిర్యాదు చేస్తే వారిపైన మేము విచారించి చర్య తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తాం.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News 9 and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.